ఆదివారం సాయంత్రం గణేష్ లక్ష్మీపేట రామాలయం వద్ద గణేష్ కమిటీ అధ్యక్షులు కన్నెగొళ్ల హేమంత్ కుమార్ ఆధ్వర్యంలో మండపం దగ్గర పిల్లలకు, చిన్నారులకు భవిష్యత్తులో విద్య, ఉద్యోగ తదితర కార్యక్రమాల్లో సర్వం శుభప్రదంగా జరగాలని ఆ గణనాథుని కోరుకుంటూ గణేష్ యూత్ ఆధ్వర్యంలో విఘ్నేశ్వర స్వామికి విద్యార్థులతో విశేష పూజా కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు భారీగా పాల్గొన్నారు. అనంతరం సంకీర్తన మరియు భుగత వర్ష వారి బృందంచే కూచిపూడి నృత్యం జరిగింది.
మనకు గ్రామదేవత గంగానమ్మ ఇక్కడ. ఆ గంగానమ్మ రాత్రి పన్నెండున్నర దాటికి బయటకు వస్తుందన్నమాట. పన్నెండున్నర నుంచి మూడున్నర వరకు ఈ సంచారం. తదాతన మహేరణాయ శిక్షదే శోభశోతమూర్ధ తస్య భాజతేన ఉచదే రవమాతర తస్మారంగమాముహ శిక్షాపోచన యదాతన శ్రీ మహాగణాధిపతి నమో నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గం గణపతే వరవర సర్వజన మే ఉచమానాయ స్వహ. గం గణపతే నమో నమః. మాణిక్యవీణాముపలాలయంతి మదాలసా మంజులవాగ్విలాసాం మహేంద్రనీలద్యుతి కోమలాంగి మాతంగ కన్యా మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశ్రోణే పుండ్రేక్షు పాశాంకుశపుష్పబాణహస్తే నమస్తే నమస్తే జగదేకమాత. ఈ మంత్రానికి అర్థం ఏంటంటే పిల్లలందరూ విన అందరూ వినాలన్నమాట. మాణిక్యవీణాముపలాలయంతే మదాలసా మంజులవాగ్విలాసాం మహేంద్రనీలద్యుతి కోమలాంగి మాతంగకన్యా మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పభారహస్తే నమస్తే నమస్తే జగదేకమాత. కాళిదాసు అనే ఒక మహావిద్వాంసుడు తదాతన మహేరణాయ శిక్షదే శోభశోతమూర్ధ తస్య భాజతేన ఉచదే రవమాతర తస్మారంగమాముహ శిక్షాపోచన యదాతన శ్రీ మహాగణాధిపతి నమో నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గం గణపతే వరవర సర్వజన మే ఉచమానాయ స్వహ. గం గణపతే నమో నమః. మాణిక్యవీణాముపలాలయంతి మదాలసా మంజులవాగ్విలాసాం మహేంద్రనీలద్యుతి కోమలాంగి మాతంగ కన్యా మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమ.